కేశవ వెన్నెలను తీసుకుని వచ్చి బలవంత పెడుతూ తననైతే ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఇంతలో శంకర్కి ఆ విషయం తెలిసి వెంటనే అక్కడికి వచ్చి అన్నయ్య ఏం చేస్తున్నావు అన్నయ్య, ఇలా చెయ్యొద్దు అన్నయ్య అంటూ ఆ కేశవాని ఆపుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న కేశవ అయితే శంకర్ని తోసేస్తాడు. దాంతో అక్కడ ఉన్న శంకర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక శంకర్ వెంటనే లేచి నిలబడి పరిగెత్తుకుంటూ వెళ్ళి అన్నయ్య ఆగన్నయ్య, ఏం చేస్తున్నావు, చాలా పెద్ద తప్పు చేస్తున్నావు అన్నయ్య, ఈ విషయం పెద్దమ్మకి తెలిస్తే ఏం జరుగుతుందో నీకు తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న కేశవ అయితే లేదురా నువ్వు ఇక్కడ నుండి వెళ్తావా లేదా అంటూ మళ్ళీ మెడపట్టుకొని శంకర్ని తోసేస్తాడు. తోసేయటంతో అక్కడ ఉన్న శంకర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక కేశవ అయితే వెన్నెలని దగ్గరకు వెళ్ళి ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శంకర్ అయితే కేశవాని గట్టిగా పట్టేసుకుంటాడు. ఆ వదులురా వదులు అని చెప్పి కేశవ అయితే గట్టిగా అరుస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న శంకర్ అయితే లేదన్నయ్య నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు, నువ్వు ఇలాంటి తప్పు చేస్తున్నావు అని తెలిస్తే పెద్దమ్మ నిన్ను ఏం చేస్తుందో తెలుసా, అసలు నువ్వు ఇలా ఎందుకు మారావన్నయ్య అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వెన్నెల అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న కేశవ శంకర్ వాళ్ళిద్దరూ కూడా గొడవ పడుతూ ఉంటారు. అలా గొడవ పడుతూ ఉండగా కేశవ అయితే విడిపించుకోవాలని చూస్తూ ఉంటాడు. అయినా సరే శంకర్ కేశవాని వదలకుండా అటువైపు గట్టిగా తోసేస్తాడు. ఇక నెట్టేయటంతో అక్కడ ఉన్న కేశవ అయితే వెళ్ళి గోడకు గుద్దుకుంటాడు. గోడకు గుద్దుకోవటంతో తన తలకి గాయమయ్యి చాలా బ్లడ్ అయితే కారిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శంకర్, వెన్నెల, కేశవ వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కేశవ ఆ బ్లడ్ని చూసి ఏంట్రా నువ్వే నన్ను ఇలా చేస్తావా, నువ్వు నన్ను ఇలా చేసావని అమ్మకు తెలిస్తే అమ్మ ఏం చేస్తుందో నీకు తెలుసా, అమ్మ గురించి నీకు తెలిసి కూడా నువ్వు నన్ను ఇలా చేస్తావని నేను అస్సలు అనుకోలేదు, ఉండు ఇప్పుడే వెళ్ళి అమ్మకి జరిగిందంతా కూడా చెప్తాను, అప్పుడైనా సరే అమ్మ నిన్ను నమ్మడం మానేస్తుంది, ఉండరా ఇప్పుడే వెళ్తాను, ఇప్పుడే వెళ్ళి అమ్మకి అదంతా చెప్పేస్తానంటూ కేశవ అంటూ ఉంటాడు. అది వినగానే శంకర్ అయితే అన్నయ్య అన్నయ్య ప్లీజ్ అన్నయ్య ఆగన్నయ్య, అసలు నేను ఏం చేయాలనుకున్నానో చెప్తాను ఉండన్నయ్య అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటాడు. అయినా సరే శంకర్ ఆ మాట అన్నా సరే కేశవ పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దాంతో అక్కడ ఉన్న శంకర్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక వెన్నెల అయితే ఏడుస్తూ అక్కడే అలా నిలబడి ఉంటుంది. ఇక వెన్నెల దగ్గరకు శంకర్ వెళ్ళి కట్లు విప్పుతూ ఇలా అంటూ ఉంటాడు, హే ఇదంతా అసలు నీ వల్లే, నీ కారణంగానే ఇదంతా జరుగుతున్నాయి, నువ్వు ఒక దగ్గర కుదురుగా ఉండవా, అసలు నీ కారణంగానే ఇప్పుడు మా మధ్య గొడవలు మొదలయ్యాయి, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు, నా పెద్దమ్మ ఇప్పుడు నన్ను అపార్థం చేసుకుంటుంది అని చెప్పి చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. దాంతో వెన్నెల అయితే భయపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.